ఒక భార్య కన్నీటి కథ. ఉదయం లేవగానే ఎన్నో పనులు చేసి పెడుతుంది. వంట చేసి పెడుతుంది. దానికి భర్త ఈ కూర బాలేదు అని చెప్తాడు. అప్పుడు భార్య బాధపడుతుంది. ఎన్నో పనులు చేసే అలసిపోయాను, మళ్ళీ బాగుంటే బాగుందని చెప్పరు, నీకు వంటలు రావు, నీ పుట్టింటికి వెళ్ళి మీ అమ్మ దగ్గర నేర్చుకొని రా అని చెప్తారు. అప్పుడు తన మనస్సు ఎంత బాధపడుతుంది. ఏదో ఒక మాటకి రోజుకు ఒక గొడవ అయితది. అప్పుడు భార్య ఈ బతుకు నేను ఎందుకు బతకాలి అని అనుకుంటుంది. అదే కాదు, ఏ టాపిక్ వచ్చిన గొడవలు జరుగుతూనే ఉంటాయి. నేను ఇలాగే ఉంటే నా విలువ తనకి తెలియదు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటుంది. ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత భర్త ఏం చేస్తాడు అంటే, వెళ్ళిపోతే వెళ్ళిపో, నేను నిన్ను ఎందుకు వెతకాలి, మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను, ఇంట్లో చిన్న గొడవ అయితే నీ కూతురు వెళ్ళిపోయింది, నీ కూతురు ఎవరితో వెళ్ళిపోయిందో నాకు తెలియదు అని ఫోన్ చేసి చెప్తారు. ఆమె పుట్టింటికి వెళ్ళదు, సూసైడ్ చేసుకుందామని అనుకుంటుంది. ఒక్కసారి ఆలోచించి నాకు పిల్లలు ఉన్నారు, వాళ్ళని ఎవరు చూసుకుంటారు అని ఆలోచించి ఆగిపోతుంది. నేను చనిపోతే నా భర్త రెండవ పెళ్లి చేసుకుంటాడు, తన సుఖం తను చూసుకుంటాడు, నా పిల్లల్ని ఎవరు చూస్తారు, ఇంటికి వస్తుంది. అప్పుడు భర్త ఎన్నో విధాలుగా అవమానిస్తాడు. మిగతా భాగం తరువాయి భాగంలో.